హలో అండి, నేను Aruna Nandagiri. ఇక తెల్లవారింది. మన పూలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇక ఈరోజు శ్రావణ మూడవ శుక్రవారం, ఈరోజు వరలక్ష్మి వ్రతం. మరి తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకోవాలి. ప్రారంభిద్దాం పనులు. పక్షులు చాలా అల్లరి చేసినాయి ఇప్పటిదాకా. అసలు పక్షులే మేల్కొల్పుతాయి మనను. ఒకసారి ఇట్లా ఒక ఐదారు వచ్చినట్టుగా వచ్చినాయి. పెద్ద పిట్టలు వచ్చినాయి. చిన్న మొన్న ఇక్కడ చూసినాం కదా, పెద్దవి కొంచెం అవి వచ్చినాయి. బాగానే అల్లరి చేసినాయి. వాటి అల్లరికి లేచిన. ఇక ఇప్పుడు పనులు చేసేద్దాం. చూడండి ఎక్కడనో పక్షులన్నీ అల్లరి చేస్తూనే ఉన్నాయి. ఇక గడపలు కూడా అలంకరించిన. ఇక పూజా రూమ్లోకి వెళ్దాం మరి ఇప్పుడు. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి పూజా రూమ్లో ఇక కొంచెం సర్దుకొని వచ్చి సీర తయారు తయారు చేస్తున్నా. నైవేద్యం రెడీ అయితే పూజా రూమ్లోకి వెళ్ళి మనం పూజ చేసుకోవచ్చు. మరి ఇక ఇప్పుడు దించి అక్కడ పెట్టుకుంటే చల్లారుతుంది. చల్లారేలోపు మన పూజ సంపూర్ణమవుతుంది. ఇక ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ ఆరు వ్రతాలు అనే బుక్లో చూసుకుంటూ చేస్తా ప్రతిసారి నేను. ఇక ఈసారి అయితే కొంచెం వారం రోజుల నుండి ఆరోగ్యం బాగాలేదు, అయినా కానీ ఇక ఎప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇక ఈసారి కూడా చేసుకోవాలని ఎంతో కొంచెం చేత కాకుండా మొత్తానికి పూజ అయితే సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు కథ చదువుదాం, చారుమతి దేవి కథ చదువుకొని ఇక ఫస్ట్ అయితే చేతికి తోరం కట్టుకొని కథ చదువుడు ఉంటుంది. కథ చదివిన తర్వాత ఇక అమ్మవారికి దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించి మంగళహారతి ఇచ్చి మనం బయటకు వెళ్ళి ఇక ఎవరికైనా మనం వాయనాలు ఇవ్వచ్చు. ఇక ఈసారి చాలా ఆరోగ్యం అయితే చాలా డిస్టర్బ్ ఉంది. అందుకని ఒక నలుగురికి ఐదుగురికి అన్నీ ఇద్దామని ఆయంత మాత్రం చేసుకుందామని స్టార్ట్ చేసిన. కానీ ఎంత కష్టంగా పూజ పూర్తి చేసిందంటే ఇంకా అది నాకే తెలుసు. పూజ పూర్తి అయిన తర్వాత ఇక అక్కడ అందరు ఎవరైనా వస్తే వాయనాలు ఇవ్వడానికి అన్నీ సర్ది పెట్టుకొని రెస్ట్ తీసుకుందామని ఇట్లా పడుకున్నా అంతే. ఇక ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఇక టైఫాయిడ్ జ్వరము అని టెస్ట్ చేయిస్తే తెలిసింది. ఇక ఇంత పడు మొత్తం అసలు కదలకుండా అయింది పరిస్థితి. అందుకని అప్పుడే టెస్ట్ చేయిస్తే ఇక టైఫాయిడ్ అని వచ్చింది. ఇక సెలైన్లు పెట్టడం, మందులు ఇవన్నీ నడిచినాయి. ఇక మొత్తానికి ఈసారి అయితే ఇట్లా జరిగింది వరలక్ష్మి వ్రతం. ఇక ఎప్పటికొకలాగా ఉండదు, కాకపోతే ఇంకా అట్లా మనకు తోచిన విధంగా చేసుకోవడం. అయితే పూజ అనేది కూడా ఎప్పుడూ కూడా మనం అన్ని వయసులలో కూడా అన్నీ చేయడం ఎక్కువ వర్క్ అయిపోయింది నాకు. అందుకే శరీరం కొంచెం వారం రోజుల నుండి డిస్టర్బ్ ఉన్నా కానీ చేసుకోవాలని ఆరాటతో చేసిన, కానీ ఎక్కువ నాకు శక్తి కంటే ఎక్కువ వర్క్ అయిపోయే వరకు అది వెంటనే బాగా ప్రభావం చూపించింది. మొత్తానికి వరలక్ష్మి పూజ అయితే చేసుకున్నా. ఇక కాకపోతే ఇంకా ఎవ్వరికి అమ్మవారికి ఇచ్చిన వాయనం, కానీ ఇక ఎవ్వరికి వాయనం ఇవ్వకుండా అయిపోయింది. దానికి ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం ఇక ఇట్లా సంపూర్ణమైంది. ఇక ఈరోజు అయితే ఇంతే మరి.
పక్షులు ఎక్కడో ఉన్నాయి, కనిపిస్తలేవు.